ఈరోజు ఉదయం సరిగ్గా 6:30 అవుతుంది. ఇప్పుడు నేను మనం ఏదైతే అనుకున్నామో అక్కడికి బయలుదేరుతున్నాను. ఓకేనా? బయలుదేరే కార్యక్రమంలో నాకు ఇలా మా ఇంటి దగ్గరే భీమవరంలో ఆవులు కనిపించాయి. ఇన్ని ఆవులను ఒకేసారి చూడడం చాలా రోజుల తర్వాత. సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారి స్వరూపం అని అంటారు. గోమాతలో సకల దేవతలు ఉంటారని చెప్పేసి అని అంటారు. పాపం ఇది ఒక్కదానికి కాలుకి ఏమో అయిందట, అది నరంకి సంబంధించింది, ఆపరేషన్ చేశారు అన్నారు. అది పాపం చాలా బాధపడుతుంది. అలాగే మనం ఇలా కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇది భీమారం లెఫ్ట్ సైడ్కు స్కూల్ దాటిన తర్వాత స్ట్రైట్గా వెళ్తున్నాము కదా మనం. స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకు పెద్ద లైన్ వస్తుంది. ఈ రైట్ సైడ్ ఒక కాలేజ్ ఉంటుంది, శివాని కాలేజ్ ఏదో. ఇక్కడ మనం జంక్షన్ వస్తుంది ఒకటి. ఇది పెద్ద లైన్ రోడ్ అంటారు. కరెంటు పెద్ద లైన్ ఉంటుంది కదా, ఇది లెఫ్ట్ సైడ్కు పోతే మనం డైరెక్ట్ కేయూసి పోలీస్ స్టేషన్ ఎదురుగా మెయిన్ రోడ్కి వెళ్తాం, కరీంనగర్ రోడ్. ఇలాగే ఇప్పుడు మనము స్ట్రైట్గా వెళ్తున్నాం కల్లుమండువ గోపాలపురం కాడికి. కల్లుమండువ గోపాలపురం వచ్చేసింది. లెఫ్ట్ సైడ్కు గోపాల్పూర్ నయీం నగర్, స్ట్రైట్ వచ్చేసి ఉడపల్లి జవహర్ కాలనీ. రైట్ కావాలి మనము. రైట్కి పోతే మా ఊరికి పోవడానికి. ఓకేనా? ఈ వీడియోని మీరు కంటిన్యూ చూడండి లాస్ట్ వరకు. పార్ట్ 2 కూడా ఉంటుంది ఇందులో. ఎందుకంటే పార్ట్ 1 ఇది ఇందులోనే చేస్తే మరి లెంత్ ఎక్కువ అవుతుంది. మీరు చూస్తా అంటే నాకు ఏ ఇబ్బంది లేదు. ఓకేనా? పార్ట్ 2 పెడదామని అనుకుంటున్నాను, కానీ కంటిన్యూ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అని మళ్ళీ ఒక ఆలోచన కంటిన్యూ చేస్తా. అంతే, జస్ట్ 25 minutes 30 minutes ఉంటుంది అంతే. కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది మొత్తం కూడా, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక్కడ విద్యాధర స్కూల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ కామన్ అప్పుడే రైట్ సైడ్ విద్యాధర స్కూల్ ఇది. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తుంటే మనకు ఒకప్పుడు ఎస్ఆర్ కాలేజ్ ఉండేది. అది మా భీమారం సంబంధించింది. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఆ భీమారం సంబంధించింది. ఏంటంటే లెఫ్ట్ సైడ్ గౌడ్కి సంబంధించిన ల్యాండ్స్ ఉండేవి. ఒకప్పుడు తాటి వనం, ఈత వనం మొత్తం అక్కడే ఉండేది. సమ్మర్ వచ్చిందంటే ఈతకాయల కోసం అక్కడికి పోయేది చాలా. ఇప్పుడు అమ్మేయడం జరిగింది. అవి ప్లాట్లు, ఈ చెట్లు కొట్టేయడం జరిగింది. ప్లాట్లు కాంపౌండ్ కట్టుకోవడం జరిగింది. చాలా తక్కువ అయిపోయింది. ఇలా మనం ముందుకు వెళ్తుంటే నెక్స్ట్ మనము కోమటిపల్లికి వచ్చేస్తాము. ఇది కోమటిపల్లి, మీరు చూస్తున్నది కోమటిపల్లి విలేజ్. మనము ఊరు స్టార్టింగ్లో ఉన్నాము, సెంటర్లోకి వచ్చేసాము. మనం ఇప్పుడు కొంచెం ముందుకు పోగానే స్కూల్ ఒకటి ఉంటుంది, బడి చిన్నది ఏదో ఆరోగ్య కేంద్రం అనుకుంటుంది. మనకు ఇప్పుడు ఈడ ఒక రైల్వే గేట్ ఉంటుంది. ఆ గేటు పడకపోతే మన అదృష్టము, తొందరగా వెళ్ళిపోతాం. లేదు అని అంటే ఒక 10 నిమిషాల నుంచి పావుగంట సేపు ఆగాల్సిన పరిస్థితి. మన అదృష్టం ఇవాళ బాగుంది, గేట్ ఇది ఓపెన్లో ఉంది, ఏం ట్రైన్ ఇట్లా ఏం రాలేదు మనం పోయే సమయానికి. ఇక్కడ 3 ట్రాక్లు ఉంటాయి, ఇంతకుముందు రెండే ఉన్నది, మూడో ట్రాక్ కూడా చేశారు. కాబట్టి ఏదో ఒక టైంలో ఏదో ఒక ట్రైన్ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఒకసారి గేటు పడితే మినిమం 10 నుంచి 15 నిమిషాల టైము ఇక్కడ తప్పకుండా ఆగాల్సిన పరిస్థితి. లేదు అని అంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి. చుట్టూ తిరిగి ఒక 10 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. ఇదైతే స్ట్రైట్ రోడ్ హన్మకొండకు. మనం ఇక్కడ కొద్దిసేపు ఆగినాము, ఇప్పుడు స్టార్ట్ అయిదాం మళ్ళీ. ఇప్పుడు గేట్ దాటిన తర్వాత రైట్ సైడ్ చూస్తున్నారు మీరంతా. లెఫ్ట్ సైడ్ చెరువు ఉంటుంది, చెట్లు పెరిగినాయి మొత్తం అంతా. రైట్ సైడ్ మొత్తం ఎప్పుడు గ్రీన్. చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఇట్లా క్రాస్లో చెట్లు ఉంటాయి, అసలు ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంటుంది. మొత్తం కూడా గ్రీనరీ ఉంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ ఒక దారి వస్తుంది. ఇది ఒకప్పుడు కలర్ ఫ్యాక్టరీ లంబడి అంటారు, ఇది ఆ దారి. ఇలాగే మనం స్ట్రైట్గా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ కొత్తగా సమ్మక్క సారక్క పెట్రోల్ పంప్ అని చెప్పేసి కనపడ్డది చూడండి. ఇదే ఆ పెట్రోల్ పంపు. ఇదే దారిలో మనకు ఇంకొక పెట్రోల్ పంప్ కూడా వస్తుంది. రెండు బంకులు కలవడం జరుగుతున్నాము. చివరికి వెళ్ళేది పోతున్నాము. ఇక్కడ బ్రిక్స్ షాపు. నెక్స్ట్ మనకు వచ్చేసాము దగ్గరికి ఔటర్ రింగ్ రోడ్డుకు. ఇదే ఔటర్ రింగ్ రోడ్ అంటారు. ఇది కరుణాపురం నుంచి మొదలుకొని ఆరపల్లె బడవతల వరకు ఉంటుంది. అది గ్రీన్ కలర్ ఉంటుంది కదా లెఫ్ట్ సైడ్కు, అది toll gate, Devannapeta toll gate. అంటే చాలా జాగ్రత్తగా లెఫ్ట్కు రైట్కు చూసుకొని మరీ వెళ్ళాలి. చాలా వరకు ప్రమాదాలు జరిగి ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంటాయి కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. ఓకేనా? ఇప్పుడు మనము రోడ్డు క్రాస్ చేద్దాం నిమ్మలంగా. ఇక్కడ మనకు దేవన్నపేట విలేజ్ బోర్డు కనిపిస్తుంది చూడండి. దేవన్నపేట ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది అంతే నాకు తెలిసి. ఇప్పుడు మనము రింగ్ రోడ్ దాటి వెళ్తున్నాము.
ఈ లెఫ్ట్ కూడా రైట్కు చూడండి, మనకు ఎదురుగా ఇంకొకటి దారిలో కనకదుర్గమ్మ దేవాలయం కూడా దర్శనమిస్తుంది ఊరు ఇవతల. దీని వెనకాలనే శ్మశాన వాటిక ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉంటుంది, దేవన్నపేట విలేజ్ పోవడానికి పాత దారి, కొత్త దారి ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్కి ఇది పాత దారి. ఇదే టెంపుల్ నేను చెప్పాను కదా, కనకదుర్గమ్మ టెంపుల్ అని, ఇదే ఆ టెంపుల్. ఇది ఒకసారి కనకదుర్గమ్మ ఆశీర్వాదం అందరు తీసుకోండి. ఎందుకంటే దారిలో కొన్ని వేలాది మందికి ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తుంటుంది ఊరు ఇవతల. ఇది కాశీ విగ్రహం మన విజయాన్నని చాలా ఫేమస్ అన్నగారు చాలా సేవా కార్యక్రమాలు చేశారు దేవన్నపేట. ఈయన వల్ల కొన్ని వందల కుటుంబాలు కూడా రియల్ ఎస్టేట్లో స్థిరపడి ఆర్థికంగా చాలా బాగున్నారు. అంత మంచోడన్న, చిన్న పెద్ద తేడా లేకుండా అందరికి కూడా చాలా మర్యాదగా మాట్లాడేవారు. రోజు వందల మంది వచ్చి ఆయన దగ్గర రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడేవారు. ఇది కనకదుర్గ అమ్మవారి దేవాలయం. ఈ రైట్ సైడ్కి వచ్చేసి కూడా బోర్డు ఉంది కదా, చూపిస్తే మీకు ముందు ఇంకా మనకు మన వరంగల్ కూడా వాళ్ళు ప్లాట్లు కూడా చేయడం జరిగింది ఇక్కడ లేఅవుట్ ఒక 10 ఏళ్ళ కింద. అది కూడా మీకు చూపిస్తా దారి. ఇక్కడ 2 ఫ్యాక్టరీలు పెట్టడం జరిగింది. సిమెంట్ రేకులు, మన ఐరన్ రేకులు. ఐరన్ రేకులు అంటే మనకు అన్ని మోడల్స్ ఉంటాయి. ధర ఏంటంటే ఫ్యాక్టరీ కాబట్టి మనకు తక్కువ ధరకు ఇస్తారు. షాప్లో పోతే ఎగ్జాంపుల్ 1000 రూపాయలు ఉందనుకో, ఇక్కడ మనకు ఒక 700 800కే వస్తుంది. చాలామంది వరకు కూడా ఇక్కడ నుంచి చుట్టుపక్కల గ్రామాలు వారు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఇదే దేవన్నపేట రైట్ సైడ్ మీ ఊరు మీద నుంచే ఎస్సీ కాలనీ, ఇది ఎస్సీ కాలనీ నుంచి మనము వెళ్తున్నాము. ఇలా కొంచెం ముందు పోయిన తర్వాత కూడా మనకు దేవన్నపేట బస్ స్టాండ్కు ఊళ్ళో వెళ్ళడానికి ఇంకో దారి ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఇలా లెఫ్ట్ పోతే మనం మళ్ళీ దేవన్నపేట విలేజ్లోకి వెళ్తాం. ఇదంతా ఎస్సీ కాలనీ. ఇక కొంచెం ముందుకు వెళ్ళిందంటే మనకు ఈ ఊరు అయిపోయింది. బాగుంటుంది ఇక లొకేషన్ అంతా గ్రీనరీ గ్రీనరీ పొలాలు. ఈ తాళ్ళ చాలాసార్లు కూర్చొని చల్లదనడం జరిగింది. ఇది చెరువు, ఇక్కడ బతుకమ్మ కూడా ఉంటుంది చూడండి కట్ట మీద. మనం అదే రోడ్డు, స్ట్రైట్ రోడ్డు మొత్తం మనకు ఎక్కడ కూడా డాంబర్ రోడే, ఎక్కడ కూడా మట్టి రోడ్డు అనేది లేదు. చాలా బాగుంటుంది. కేవలం 10-10 నిమిషాల్లో చేరుకోవచ్చు.
చూడండి ఎంత గ్రీనరీ ఉందో. మనకు ఇంకో బంక్ వచ్చేసింది. రెండో బంక్ ఉంటుందని చెప్పిన మీకు. ఇదే ఆ బంక్ స్టార్టింగ్లో పడ్డది, ఫస్ట్ పెద్ద బంకు. ఇందాక చూసింది మనకు తర్వాత పడ్డది. ఇక మనకు కార్నర్లు అయితే చాలా జాగ్రత్తగా ఉంటాయి, చాలా స్పీడ్గా వస్తుంటాయి వెహికల్స్. కానీ మనం చూసి హారన్ కొట్టుకుంటూ వెళ్ళాలి. సో లొకేషన్ అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. చూస్తే తప్ప ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది లొకేషన్స్. ఇంకా మీకు ఇక్కడ చాలా రకాల మీకు చూపిస్తా. ఇక్కడ ఇదొకటి గ్రేటర్ దాన్ని ఏమంటారు, లేఅవుట్ చేసి వెంచర్లు కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఒకప్పుడు ఇది ఒక వెంచర్ కనకదుర్గ వాళ్ళ చిట్ ఫండ్ వాళ్ళది. ఒకప్పుడు ఇక్కడ 10 గుంటల భూమి నేను 22 లక్షలకు 23 లక్షలకు కొనడం జరిగింది. అది ఇప్పుడు కాస్త కోటి రూపాయలు దాటిపోయింది. ఆ రోజు డబ్బు లేకపోవడం వల్ల తీసుకోలేకపోయాము. ఈరోజు కూడా అదే పరిస్థితి. ట్యాంకు ఇది జంక్షన్ మళ్ళీ ఒకటి. ఈ లెఫ్ట్ సైడ్కు దేవాదుల పైప్ లైన్ ఉంటుంది, రైట్ సైడ్ కూడా దేవాదుల పైప్ లైన్ పడ్డది. ఇక్కడే కూడా లేఅవుట్ గవర్నమెంట్ జాగా ఉంటే కూడా లేఅవుట్ చేయడం జరిగింది. లేఅవుట్ చేసి అప్పుడు ధర బాగానే పెంచారు, 7-15 వేలు అయింది. తీసుకున్నారు చాలా మంది తీసుకున్నారు. ఇది మా ఊరి గుట్ట. ఇక్కడ స్వయంగా వెలిసిన శివాలయం ఉంటుంది. శివాలయానికి చాలామంది భక్తులు ప్రతిరోజు క్రమం తప్పకుండా వచ్చి స్వామివారి ఆశీర్వదించుకొని వెళ్తారు. ఇలా మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మా ఊరి కనకదుర్గమ్మ వారు కూడా ఇక్కడే ఉంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తారు. ఇక్కడ ఒక చిన్న కెనాల్ ఉంటుంది. కెనాల్ నెంబర్ చిన్న దగ్గరనే లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తిరగగానే ఉంటుంది. రైట్ సైడ్ కూడా మామిడి తోట ఉండే, ఏదైతే 20-30 ఏళ్ళ కింద ఉన్న మామిడి తోట కూడా కట్ చేసిండు మొత్తం. అంటే కొంచెం ఉంచి మొండ ఉంచి కట్ చేసిండు. అలాగే పోయే దారిలో నాకు చాలా వరకు నేను చాలా సంవత్సరాలు అవుతుంది చూడక ఇలాంటి అడవులు. ఒక 5-6 చెట్లకు చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంత చెట్లు అవి చూపిస్తున్నాయి. పిచ్చుకలు సౌండ్లు చాలా బాగున్నాయి. అసలు ఇట్లా పిచ్చుకల సౌండ్ వినక చాలా రోజులు అవుతుంది. మీకు ఇందులో నా మాటలు ఆడియోలో కాకుండా కొన్ని నేచురల్గా కూడా పెడతా. ఒక 10 నిమిషాల పాటు ఉంటుంది కావచ్చు అది. ఇంకోటి వీడియో యాడ్. ఇప్పుడు రెండో భాగం తీస్తారు, అది అని చెప్తుంది కదా, సెకండ్ పార్ట్. సెకండ్ పార్ట్ కూడా మీకు ఇందులోనే యాడ్ చేస్తా. అక్కడ మాత్రం ఏం వాయిస్ ఉండదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేసి ఇక్కడ నేచురల్గానే చూస్తా. ఎందుకంటే అక్కడ మనకు సైలెంట్గా ఉంటుంది కాబట్టి మనం వెళ్ళి అక్కడ. ఇది నా రైట్ సైడ్ కార్నర్ చూడండి. ఈ రైట్ సైడ్ మొత్తం ఒకప్పుడు చెరువు ఉండేది. ఆ చెరువులో నేను నా చిన్నప్పుడు మా ఊళ్ళో ఉన్నప్పుడు ఇల్లు కట్టిన ప్లేస్ మొత్తం అంతా. చిన్నప్పుడు దుంపగడ్డలు ఉండేది. దుంపగడ్డలు తెంపుకొని వచ్చి కుండలో పెట్టి ఉడకబెట్టుకొని తినేది, చాలా బాగుండేది. ఆ దుంపగడ్డలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయో దొరకదో తెలియదు. ఇది మా ఊరు చివరికి వచ్చేసాము. ఇలా మూడు జంక్షన్లు, అంటే లెఫ్ట్కు స్ట్రైట్, ఇట్లా వై జంక్షన్ టైప్. ఇది చెట్టు చిన్నప్పటి నుంచి చూస్తున్నా చెట్టు. ఇది వై జంక్షన్. రైట్ సైడ్కి వెళ్ళేది ఉంటే మనము మడిపల్లి 1 కిలోమీటర్. లెఫ్ట్ సైడ్కి పోదాం మనం ఇప్పుడు. ఇది ఉనికిచర్లకు వెళ్తే డైరెక్ట్ ఉనికిచర్ల నుంచి ధర్మసాగర్ పోవచ్చు, ఇటు హన్మకొండకు రావచ్చు. ఇక్కడే దారిలో మా క్లాస్మేట్ మిత్రుడు సురేందర్ అని వాళ్ళ భూమి కూడా ఉంటుంది ఇక్కడ. బావి, మామిడి చెట్లు వాడి వెనక నుంచలే ఉన్నాయి. మామిడి చెట్లు, అల్లరి చెట్లు, ఇదే ఇదే మామిడి చెట్లు, అల్లరి చెట్లు, సీతాఫలాలు చిన్నప్పుడు అడిగి పోయి తెంపుకొచ్చుకునేది. చెట్టు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది మామిడి చెట్టు. మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్కు తిరగంగానే మళ్ళీ లెఫ్ట్ కార్నర్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, సడన్గా ఏమైనా వెహికల్ వచ్చేదంటే ఇబ్బంది కాకుండా హారన్ కొట్టుకుంటూ వెళ్ళాలి. ఇక మనం ఇప్పుడు తక్షణమే కొంచెం ముందుకు వెళ్ళంగానే ఒక 200 మీటర్స్ దాటంగానే మనకు ఇక్కడ రైట్ సైడ్ ఒక దారి వస్తుంది. ఇదే ఆ దారి. మొన్న రీసెంట్గా బతుకమ్మ పండుగ జరిగింది కదా, మా మడిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద బతుకమ్మని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ చిర్ర సుమలత విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడే పెద్ద బతుకమ్మను భక్తులకు అనుకూలంగా చాలా నీట్గా క్లీన్గా చేయడం జరిగింది. నా ఫ్రెండ్ గాడు పోతుండు, ఇక్కడికి వచ్చి 1 2 చేసుకొని బ్రష్ చేసుకొని పళ్ళ పళ్ళు వేసుకొని పోతుండు. చాలా నీట్గా చేయడం జరిగింది. మనం ఇక్కడికి రావడం జరిగింది. ఎవరైనా ఉన్నారా ఇంకా చూద్దాం మరి మనకు తెలిసిన వాళ్ళు. అరే మా కిషన్ అన్న ఉన్నాడు, ఈయన మాజీ ఎంపీటీసీ కిషన్ అన్న అని ఇక్కడే ఉన్నాడు. అనుకోకుండా బైక్ అడిగి పోయేస్తుండట, ఇక్కడ చూద్దామని వచ్చిండట. ఇదే మన వెహికల్, ఛార్జింగ్ వెహికల్. మనం దీని మీదనే ప్రయాణం చేసే వచ్చాము సేపు ఇక్కడే. ఇది దీన్ని గుండు చెరువు అంటారు, మా ఊరి గుండు చెరువు. ఇప్పుడు మా దోస్తు వల్ల తమ్ముడు వీడు మడిపల్లి గ్రామంలో ఉంటాడు. చాలా మంచి పిల్లగాడు. నాకు ఛార్జింగ్ బండి కావాలన్నది అని అంటే సరే ఇప్పిస్తుంది తమ్మి అన్న. ఇంకా ఇదే మా గుండు చెరువు. దీని కూడా మొత్తం మీకు అన్నీ కూడా షూట్ చేసి మీకు ఎలాంటి వాయిస్ లేకుండా ఓన్లీ చిన్న బ్యాక్గ్రౌండ్ పెట్టి నేచురల్గా సౌండ్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తా. మీరు మాత్రము చివరి వరకు చూస్తే మీకు ప్రతి ఒక్కరు చూసిన వారు లైక్లు చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్ల వల్ల ఈ వీడియోను మరింత మందికి రికమెండ్ చేసి వాళ్ళు కూడా చూసే విధంగా ఉంటుంది.
హాయ్ అందరికీ Welcome, స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు శిలాఫలకం చూడండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు
మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ, అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
2016లో ఆర్ రమేష్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయడం జరిగింది ఇక్కడ.
పాతవారు ప్రతి ఒక్కరు చూసిన వారు లైక్ తప్పకుండా చేయండి.
ఇప్పుడు మనం చెరువులోకి వెళ్దాము.
ఎందుకనంటే మీ లైక్ల వల్ల ఈ వీడియోను మరింత
ఇది మా ఊరు చెరువు కట్టు. ఇక్కడి నుంచి మనకు మత్తడి పోవడం జరుగుతుంది.
మందికి వీడియో షేర్ చేయడం జరుగుతుంది యూట్యూబ్ వల్ల.
ఇక మిగతాదంతా మీకు మళ్ళీ మా ఊరి గుండు చెరువు కాడికి చేరుకోవడం జరిగింది.
Thank you.
ఇప్పుడు మీరు చూస్తున్నారు మనం కరెక్ట్ ఎగ్జాక్ట్లీ గుండు చెరువు మీద ఉన్న కట్ట. ఏదైతే ఈ చెరువులో మత్తడి అంటే చెరువు నిండి తర్వాత బయటికి వెళ్ళాలి కాబట్టి ఆ వాటర్ ఇదే ఆ కట్ట. అది ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అది ఎప్పుడు నిర్మించిన కట్ట ఇంకా అట్లే ఉంది. సంవత్సరాలు గడిచిపోతుంది చాలా. ఇది ఇక్కడ కొంచెం జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ అయ్యి మనకు అక్కడ కొంచెం పాకురు పెట్టినట్టు ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళకపోతే, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నాను. ఒక్కసారి జారి కనుక పడితే ఇక్కడ తల పలిగి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది అది మా ఊరు చెరువు. ఇక్కడ చుట్టూ చూడండి వాతావరణం. వెనుక కొండ పడుతుంది కదా, అదంతా అక్కడ ధర్మశాల. ఇక్కడ రిజర్వాయర్ కూడా ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ నాకు చిన్నగా అవుపడుతుంది కూడా చూపిస్తా. తర్వాత మీకు చెరువులో చేపలు వెళ్ళకుండా ఈ నెట్ వల కట్టడం జరిగింది, బయటకు వెళ్ళకుండా. చూడండి, చూడరేఖ చూడండి. మనం ఇంకా 7 వరకే చేరుకున్నాము ఇక్కడికి. ఇంకా చేపలు బయటకు వెళ్ళకుండా జాలరి వాళ్ళు కట్టడం జరిగింది. చిన్న చిన్న చేపలు ఉంటాయి, మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తా. ఇంకా దీన్ని తూము అంటారు ఎందుకంటే ఇప్పుడు గేట్ వాళ్ళది అని అంటారు, ఇప్పుడు తూము ఇది. ఇది నట్టు ఇది తిప్పిందంటే కింద పైకి వస్తుంది. అది పైకి వస్తే కింద నుంచి పొలాలకి ఇప్పడానికి పనిచేస్తుంది.
ఇక మనకు మత్తడి అంటేనో ఆ కట్ట మీదకి వెళ్ళి ఆటోమేటిక్గా ఎక్కువైన నీళ్ళు బయటికి పోవడానికి అన్నట్టు. చూడండి ఇది, ఓకేనా? ఇక మనం ఇలాగే కొంచెం ముందుకు వెళ్దాం. మళ్ళీ ఒకసారి చూపించాను. ఓకే, ఇది గేట్ వాల్ లేటెస్ట్గా. ఒకప్పుడు తూము, దీన్ని ఓపెన్ చేస్తే కింది నుండి హోల్ ఉంటుంది, ఆ హోల్లోకి వెళ్ళి వాటర్ వెళ్ళిపోతాయి. మీకు అది కూడా చూపిస్తా. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఈసారి ఎప్పుడైతే వాటర్ వర్షం గట్టిగా పడుతుందో ఆ రోజు బాగాలే ఉంటుంది. ఆ రోజు పోయి ఇక్కడ నుంచి ఈ లైవ్ కార్యక్రమే పెడతా. లైవ్ మీరు అక్కడ లైవ్ అని చూడచ్చు. ఇదంతా చెట్లు పెరిగి కనిపించట్లేదు చెరువు అంతా. అక్కడ వరకు ఉంటుంది చెరువు అంతా. చాలా పెద్దది గుండు చెరువు అని అంటే. అలాగే ఒకప్పుడు చిన్నప్పుడు ఈత కూడా కొట్టేది. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తే కనిపిస్తుందో చూడాలి. ధర్మసాగర్ మా పక్కనే ఇక. ఇదంతా చుట్టూ జూమ్ చేద్దాం ఒకసారి ఇక్కడ నుండి. ఇదంతా చెరువు కట్ట కింద ప్రాంతం అంటే వాటర్ పడ్డ తర్వాత వెళ్ళిపోతుంటే చూసిన అదంతా కింద కూడా మొత్తం బండే ఉంటుంది. అందుకే కావచ్చు ఇక్కడే ఈ వాటర్ పోవడానికి కట్ట మత్తడి కట్టింది. ఎందుకంటే బండ్ల మీదకి వెళ్ళిపోయి పోతే డ్యామేజ్ కూడా కాదు ఎప్పటికీ అని చెప్పేసి కావచ్చు కట్టడం జరిగింది. కాబట్టి ఇది ఒకటి బాగా నాకు నచ్చింది వీడియో. చూడండి చిన్నగా నేనే, ఎందుకంటే ఎవరినో కాకుండా నేను పోయి డైరెక్ట్గా మీకు తీయడం జరుగుతుంది. సాక్ష్యం కోసం మీకు నన్ను నేను అద్దంలో తీసుకోవడం జరిగింది. ఇందాక చెప్పాను కదా మా దోస్తుల తమ్ముడు అని శ్రీధర్ వీడే. ఓకేనా? ఇప్పుడు మనము ఇక కిందికి వచ్చేద్దాం. ఇది అయితే నిన్న రాత్రి చెప్పిండు మర్చిపోయిండు అనేది అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కొంచెం అప్పుడు ఈసారి కూడా మనకు ఆడియో వాయిస్ ఇవ్వాలంటే, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మనకు స్టూడియోకి టైం లేదు కాబట్టి కొద్దిగా వీలు కాలేదు అని డిస్టర్బెన్స్ అవి ఈరోజు ఉదయాన్నే లేచి ఆడియో ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మత్తడి కింది ప్రాంతం అంతా.
మత్తడి కింద ప్రాంతం ఇదంతా కూడా. మీకు ఇంకా దాదాపు ఒక 5 నిమిషాల వీడియో ఉంది అంతే. మీకు పూర్తిగా ఈ వీడియో మొత్తం మన గుండు చెరువు మత్తడి, మడిపల్లి గ్రామం, గుండు చెరువు మత్తడి విశేషాలు మొత్తం తెలిసిపోతుంది. ఈ మడిపల్లికి రావాలంటే ఒకటి అంబేద్కర్, వడ్డేపల్లి, ఉనకచర్ల, మడిపల్లి, రెండు నయీం నగర్, గోపాల్పూర్, కోమటిపల్లి, దేవన్నపేట, మడిపల్లి. మూడోది వచ్చేసి జాగీర్ నుంచి రావచ్చు, చింతగారి నుంచి రావచ్చు, ఇటు ఎల్కతుర్తి దగ్గర ఎస్ఆర్ కాలేజ్ ఉంది కదా, అక్కడి నుంచి కూడా రావచ్చు. హసన్పర్తి నుంచి, మన అనంతసాగర్ నుంచి చాలా దిక్కుల దారులు ఉన్నాయి మాకు. ధర్మసాగర్ నుంచి రావచ్చు. ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు వస్తుంటారు. ఇప్పుడు మీరు అంతా గుండు చెరువు కింద చూస్తున్నారు. ఇదంతా కూడా బండనే. ఈ వాటర్ ఇదంతా వచ్చేదంటే ఇక్కడ చాలా బాగుంటుంది. ఆ రోజు ఖచ్చితంగా లైవ్ పెడతాం. మళ్ళీ మళ్ళీ మనకు అవకాశం వానదేవుడు ఇస్తాడు. ఓకేనా? నేను కొంచెం పోయేసరికి లేట్ అయిపోయింది. ఆ వాటర్ ఫ్లోయింగ్ కూడా తగ్గిపోయిందట. ఇది అలా ఆల్రెడీ చిన్నగా వస్తుంది, చిన్నగా గ్యాప్ వచ్చి ఇది దీన్నే తూమంటారు. ఇందాక చెప్పాను కదా, కింద హోల్లోకి వెళ్ళి ఆ పైన తిప్పినప్పుడు కింద ఓపెన్ అయ్యి ఇందులోకి వెళ్ళి రైతులకు పొలాలకు కాలువలకు నీళ్ళు పోవడానికి వదిలేస్తారు. దాన్ని ఇక్కడ గేట్ వాళ్ళు ఇప్పితే చిన్న చిన్నగా బయటకు వెళ్తాయి అన్నట్టు. రైతులకు అవసరం, పొలాలకు ఇట్లా అవసరం ఉంటుంది కదా సీజన్ అండ్ సీజన్లో, అప్పుడు టైంని బట్టి వదులుతారు. ఇది చిన్నగా బండలకి వెళ్ళి వాటర్ రావడం జరుగుతుంది చూడండి. చాలా అద్భుతంగా ఉంది అసలు. నేచురల్ సౌండ్స్ అయితే బాగుంటుంది. ఇంకోసారి లైవ్ పెడదాం. ఇదే తూము అది చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మీ ఊర్లో చెరువు ఉంటే కూడా మీరు చూసారా లేదా, మీ చెరువు గురించి కూడా నాకు పెట్టండి. అలాగే మీ ఊళ్ళో మంచి ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే నా నెంబర్ కాల్ చేయండి, 9963745333. నాకు వీలైనప్పుడు వీలు చూసుకొని వచ్చి షూట్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం నా సబ్స్క్రైబర్లకు మాత్రమే. నా ఛానల్ను ఎవరైతే చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వారికి మాత్రమే అవకాశం. ఓకేనా? ఇప్పుడు వాటర్ ఫ్లోటింగ్ చూడండి, ఎంత చాలా నేచురల్గా వెళ్ళిపోతున్నాయి వాటర్. చాలా నీట్గా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి వాటర్ బండల మీదకి వెళ్ళిపోతుంటే. అది నేనే చూడండి ఎంత వాటర్ ప్యూర్ ఉన్నాయో. ఇదే వాటరు మీకు బయటకు ఎట్లా పోతాయి అనేది ఇక చివరికి లాస్ట్కి చూపిస్తాను.
లాస్ట్కు మళ్ళీ వాటర్ అంతా ఇక్కడ నుంచి కాలువ ఉంటుంది. అయిపోయిన తర్వాత మట్టి కాలువ, ఆ కాలువ నుంచి వెళ్ళిపోతుంటాయి వాటర్. ఈ పొలాలకు వాటికి వీటికి అవసరం ఉన్న వాళ్ళు వాడుకోవడానికి. ఇప్పటికి కూడా చాలా వాటర్ వెళ్తుంది, మీరు చూడొచ్చు. చాలా బాగుంది కదా. ఇప్పటి వరకు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ల వల్ల నాకు మరింత ఇంప్రెషన్ అయ్యి మరికొన్ని వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహం కల్పించినట్టు ఉంటుంది. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అన్ని చూస్తే మీకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. అంటే ఏ ఊరు ఉంది, ఏ ఊరు నుంచి ఏ ఊరికి పోవాలి, మా ఊరు ఏది, అక్కడ వింతల విశేషాలు ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూడగలిగితే మీకు అన్ని డౌట్లన్నీ కూడా క్లియర్ అవుతాయి. Okay, thank you, thank you, thank you. స్వాగతం, సుస్వాగతం. Thank you.